అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణకు సంబంధించినటువంటి 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్న తెలుగు పాఠ్య పుస్తకాలలో కవులు వారి బిరుదులు. అందరు కవులకి బిరుదులు ప్రస్తావించలేదు. పాఠ్యపుస్తకంలో కవి పరిచయంలో ఎవరికైతే బిరుదు ప్రస్తావించటం జరిగిందో వారిని వరకు మాత్రమే ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. ఎందుకంటే dsc పరంగా కానీ టెట్ పరంగా కానీ రెండింటి పరంగా డైరెక్ట్ ప్రశ్నలు అడగటం జరుగుతుంది. పలానా బిరుదిచ్చి ఇది ఎవరిది, లేదా కవి పేరిచ్చి ఉదాహరణకి బాలనరసింహాచారి గారి యొక్క బిరుదు ఏమిటి, ఎట్లా. కాబట్టి ఈ వీడియోలో కవి ఆయన బిరుదు ఏమిటనేటువంటిది మనం చెప్పుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా సిరసిన్హల్ కృష్ణమాచార్యులు. దీనికంటే ముందు వీడియోలో నేను శతకాన్ని రచించిన కవి చెప్పుకున్నాను. అందులో గాంధీ తాత శతకం రచించిన కవి సిరసిన్హల్ కృష్ణమాచార్యులు అని చెప్పుకున్నాం కదా. ఆయన బిరుదు అభినవ కాళిదాసు. సిరసిన్హల్ కృష్ణమాచార్యుల బిరుదు అభినవ కాళిదాసు. సంస్కృత మహాకవి అయినటువంటి కాళిదాసు మనకు తెలిసినటువంటి ఆయన, మేఘ సందేశం ఇలాంటి కావ్యాలు రాసిన ఆయన అభినవ కాళిదాసుగా బిరుదు పొందిన వారు సిరసిన్హల్ కృష్ణమాచార్యులు. అలాగనే సూరోజు బాలనరసింహాచారి. సూరోజు బాలనరసింహాచారి సహజ కవిగా ప్రసిద్ధి. ఇక్కడ కొన్ని గుర్తుంచుకోండి, కొన్ని కవి పరిచయాల్లో సరాసరి ఇది పలానా ఆయన బిరుదు అని ఇచ్చాడు, కొన్నింటికి మాత్రం పలానా పేరుతో ప్రసిద్ధిగాంచారు అని చెప్పాడు. నేను కూడా అలాగా ఎవరైతే ప్రసిద్ధో అలాగా ఇలా రాశాను అనమాట. సరే, డాక్టర్ వానమామలై వరదాచార్యులు. డాక్టర్ వానమామలై వరదాచార్యులు 4 బిరుదులు ఉన్నాయండి. ఒకటి అభినవ పోతన, జాగ్రత్త గుర్తుకోండి. ఇందాక ఆయనేమో సిరసిన్హల్ కృష్ణమాచార్యులు వారేమో అభినవ కాళిదాసు. అభినవ కాళిదాసు అంటే ఏం లేదండి, ఇప్పుడున్న కాళిదాసు అని అర్థం అన్నమాట. అభినవ కాళిదాసు, కొత్త కాళిదాసు అని అర్థంలో. ఈయనకి డాక్టర్ వానమామలై వరదాచార్యులు గారికి అభినవ పోతన అని బిరుదెందుకు వచ్చిందంటే, పోతన గారి యొక్క, బమ్మెర పోతన గారి యొక్క సంపూర్ణ చరిత్రను బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు పద్య రూపంలో అద్భుతమైనటువంటి కావ్యాన్ని సృష్టించిన కవి కాబట్టి వానమామలై వరదాచార్యులు వారికి అభినవ పోతన అనేటువంటి బిరుదు. అలాగనే అభినవ కాళిదాసు ఇందాక వచ్చింది కదా మనకి, కాబట్టి ఒకే బిరుదు ఇద్దరికి ఉన్నాయి. అలాంటివి కొన్ని ఉన్నాయి, వచ్చినప్పుడు గుర్తుంచుకోండి. అభినవ కాళిదాసు అనే బిరుదు వానమామలై వరదాచార్యులు వారికి కూడా ఉన్నది. అలాగనే మధుర కవి.
కవి చక్రవర్తి. గుర్తుంచుకోండి, ఈ రెండు బిరుదులు మనకి కొంతమందికి వచ్చేటువంటి సందర్భం కూడా మనం చూస్తుంటాం. మధుర కవి, కవి చక్రవర్తి డాక్టర్ వానమామలై వరదాచార్యులు ప్రాముఖ్యమైనదిగా భావించండి, అంటే ఇంపార్టెంట్గా భావించండి. వేమన సహజ కవిగా, ప్రజాకవిగా ప్రసిద్ధి చెందారు. రావికంటి రామయ్య గుప్తా, 4 రోజుల క్రితం డైరెక్ట్ ప్రశ్న అన్నమాట. రావికంటి రామయ్య గుప్తా కవిరత్న బిరుదాంకితులు ఎవరు? ఇది ప్రశ్న. కవిరత్న బిరుదాంకితులు ఎవరు? కవిరత్న బిరుదు కలిగిన వారు రావికంటి రామయ్య గుప్తా అనేటువంటి ఆయన అనే కవికి కవిరత్న అనే బిరుదు ఉంది. ముఖ్యమైనదిగా భావించండి దీన్ని కూడా. నగ్న సత్యాలు శతకాన్ని రాసినటువంటి కవి, దీనికి ముందు వీడియోలో చెప్పుకున్నాం. నగ్న సత్యం నా కంటితో చూశాను అనే కొండ గుర్తు కూడా చెప్పుకున్నాం. 6 డాక్టర్ ఆడెపు చంద్రమౌళి. డాక్టర్ ఆడెపు చంద్రమౌళి కవి శశాంక. కవి శశాంక ముఖ్యమైనది. కవి శశాంక బిరుదు డాక్టర్ ఆడెపు చంద్రమౌళి. గుర్రం జాషువా చాలా చాలా ముఖ్యమైనదిగా భావించండి. ఈ సంవత్సరం జరుగుతున్న టెట్ కాకుండా గతంలో అంటే 2023లో జరిగినటువంటి టెట్లో ఎన్ని ప్రశ్నలు అడిగాడో కేవలం జాషువా గారి బిరుదుల మీద, అంత ప్రాముఖ్యమైనది. 6 బిరుదులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మామూలుగా అయితే 8 బిరుదులు దాకా ఉన్నట్లున్నవి. కవి కోకిల మొదటిది, కవి కోకిల, కవితా విశారద, కళా ప్రపూర్ణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచ్చింది, పద్మభూషణ్ కేంద్ర ప్రభుత్వం వారిచ్చింది, నవయుగ కవి చక్రవర్తి. నవయుగ కవి చక్రవర్తి, ఈ కొత్త యుగాన్ని కవులకు చక్రవర్తి అనే అర్థాన్ని స్ఫురించే బిరుదు నవయుగ కవి చక్రవర్తి. మధుర శ్రీనాథ. మధుర శ్రీనాథ మనకి ప్రాచీన కవుల్లో 10వ తరగతిలో భిక్షా పాఠ్యాంశం ఉంది కదా, కవి శ్రీనాథుడు, శ్రీనాథునితో పోలుస్తారు ఈయన్ని. ఎందుకంటే శ్రీనాథుడు సీసపద్యాలకు ప్రసిద్ధి. సీసపద్యాలు రాసిన శ్రీనాథుడు ఏ విధంగా అయితే సీసపద్యాల్లో ప్రసిద్ధుడో అంత మధురమైనటువంటి సీసపద్యాలను ఎంచుకున్నటువంటి ఆయన గుర్రం జాషువా. అందుకనే మధుర శ్రీనాథ అనేటువంటి బిరుదు ఇచ్చారు. వీటితో పాటు ఇక 2 బిరుదులు అదనంగా కూడా ఉన్నాయి. సరే, అవి ఇప్పుడు ప్రస్తావించట్లేదు, ఇవి గుర్తుంచుకోండి. కవి కోకిల, కవితా విశారద, కళా ప్రపూర్ణ, పద్మభూషణ్, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ. విశ్వకవి సామ్రాట్ బిరుదు కూడా ఉంది. విశ్వకవి సామ్రాట్, కవి సామ్రాట్ సత్యనారాయణ, విశ్వనాథ సత్యనారాయణ విశ్వకవి సామ్రాట్ బిరుదు కూడా ఉంది. సరే, మనకి పాఠ్యపుస్తకంలో ఇవ్వలేదు కాబట్టి 7వ తరగతి శిల్పి అనే పాఠ్యంలో ఉంది ఇది.
అలాగనే నన్నయ్య మనందరికీ తెలిసినటువంటి కవే. నన్నయ్య వాగను శాసనుడు బిరుదు. నన్నయ్య బిరుదు వాగను శాసనుడు. అదే ఆంధ్ర పాఠ్య పుస్తకాల్లో అయితే ఆదికవి మరియు వాగను శాసనుడు అనే బిరుదులు ఉంటాయి. కానీ తెలంగాణ పాఠ్య పుస్తకంలో మాత్రం ఇది 8వ తరగతిలో నన్నయ్య వాగను శాసనుడు అని మాత్రమే బిరుదు ప్రస్తావించడం జరిగింది. ఇంకొక ఆయన ఉన్నాడులేండి, ఆది కవిగా, అంటే అచ్చ తెలుగు ఆది కవిగా ప్రసిద్ధికి ఎక్కిన ఆయన అక్కడ ఉన్నాడు, వస్తాడు ఆయన కూడా. ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు. ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు విద్వత్ కవిగా ప్రసిద్ధులు. విద్వత్ కవిగా, విద్వత్ అంటే పాండిత్యం కలిగిన వాడు అని అర్థం. విద్వత్ కవిగా ప్రసిద్ధులు. ఈ మన కవి పరిచయాలు ఈ 21 కవుల బిరుదుల్లో సుమారు ఒక 4 దాకా విద్వత్ కవులు ఉన్నారు. అంటే అందరూ పండితులు అనే అర్థం. కాబట్టి విద్వత్ కవిగా ప్రసిద్ధులు ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు. డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు. డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు కవి కోకిల. ఎక్కడొచ్చింది? గుర్రం జాషువా గారికి వచ్చింది కవి కోకిల బిరుదు, కవి కోకిల. అలాగనే కావ్య కళానిధి, విద్వత్ కవి. ఇక్కడ విద్వత్ కవి అనేది బిరుదుగా చెప్పటం జరిగింది. ఇక్కడేమో ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యుల దగ్గరేమో విద్వత్ కవిగా ప్రసిద్ధులు అన్నాడు. ఇక్కడేమో విద్వత్ కవి ఆయన బిరుదు అన్నాడు. కవి కోకిల, కావ్య కళానిధి, విద్వత్ కవి. గుర్తుంచుకోండి, కవి కోకిల వేముగంటి నరసింహాచార్యులు వారికి ఉన్నది, గుర్రం జాషువా గారికి ఉన్నది. మరి ఒక ఆయన ఉన్నట్లున్నాడు, చూద్దాం. 11 రఘునాథ నాయకుడు. రఘునాథ నాయకుడు మనకి పాఠ్యపుస్తకంలో 9వ తరగతిలో రఘునాథ నాయకుడు అనే పేరుతో కవి లేడు. వాస్తవానికి కవి ఎవరంటే చేమకూర వెంకట కవి. విజయ విలాసం అనేటువంటి గొప్ప ప్రబంధాన్ని రాసినటువంటి చేమకూర వెంకట కవి మనకు పాఠ్యాంశాలు ఇవ్వటం జరిగింది. కానీ ఆ చేమకూర వెంకట కవి అనేటువంటి ఆయన కవి పరిచయంలో చేమకూర వెంకట కవి రఘునాథ నాయకుని యొక్క ఆస్థానంలోని ఒక కవి అని ప్రస్తావించాడు. అలా ప్రస్తావిస్తూ రఘునాథ నాయకునికున్న బిరుదు ఇచ్చాడు. ఏమో అభినవ భోజరాజు అనే బిరుదు ఎవరికి గలదు అని అంటాడేమోనని ఈయన కవి కాకపోయినా కవి పరిచయంలో ఉన్నాడు కాబట్టి నేను ఇక్కడ ప్రస్తావించాను. రఘునాథ నాయకుడు. ఇంకొక ఒత్తుందండి, రఘునాథ నాయకుడు అభినవ భోజుడు. సంస్కృతంలో భోజరాజు అని ఒక ఆయన ఉన్నాడు. భోజరాజు ఎందరో కవులను పోషించిన కవి. అలా తెలుగులో మనకి శ్రీకృష్ణదేవరాయలు అన్నారు, అష్టదిగ్గజ కవులను పోషించిన కవి. అలాగనే రఘునాథ నాయకుడు కూడా కవులను పోషించిన కవి కాబట్టి అభినవ భోజరాజు అని పోలుస్తారు. అభినవ భోజరాజు. ఈయన యొక్క విజయ భవన కవి పండిత సభ, ఒక సభను అంటే కవుల సభను నిర్వహించాడు. దానికి పేరు ఏంటంటే విజయ భవన కవి పండిత సభ. విజయ భవన. శ్రీకృష్ణదేవరాయల భువన విజయం, అది సభా మండపం పేరు భువన విజయం. ఇక్కడ విజయ భవన కవి పండిత సభ గుర్తుంచుకోండి. రఘునాథ నాయకుడు, అభినవ భోజరాజు, చేమకూర వెంకటకవి ఆయన ఆస్థానంలోని వాడే. అలాగనే డాక్టర్ ముకురాల రామారెడ్డి. డాక్టర్ ముకురాల రామారెడ్డి జాతీయ కవిగా సన్మానం పొందినటువంటి కవి, జాతీయ కవిగా సన్మానం పొందారు. 13 డాక్టర్ అందే వెంకటరాజం. డాక్టర్ అందే వెంకటరాజం కవి శిరోమణి బిరుదు గమనించండి. కవి శిరోమణి, కవి శిరోమణి, అవధాన యువకేసరి. అవధాన యువకేసరి అంటే అవధానాలు చేయడంలో కేసరి, కేసరి అంటే సింహం అని అర్థం. మనం వ్యుత్పత్తి అర్థాల్లో గతంలో ఒక వీడియో చేసుకున్నాం. కేసరి, కేసరములు కలది. కేసరం అంటే జూలు, జూలు కలిగింది సింహం. ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం అట్లా అంటుంటారు కదా. కాబట్టి కవి శిరోమణి ఒక బిరుదు, అవధాన యువ కేసరి, అవధాన విద్యలో యువ సింహం వంటి వాడు అని అర్థం. అలాగనే మరి ఒక మూడవ బిరుదు అవధాన చతురానన. చతురానన, చతుర ఆనన, ఆననం అంటే ముఖం అని అర్థం. చతురానన అవధాన విద్యలో చమత్కృతి కలిగినటువంటి ముఖము అని అర్థం అన్నమాట. అది డాక్టర్ అందే వెంకటరాజం బిరుదులు కవి శిరోమణి, అవధాన యువకేసరి, అవధాన చతురానన. పొన్నెకంటి తెలగన చాలా ముఖ్యమైనదిగా భావించండి. పొన్నెకంటి తెలగన తొలి తెలుగు అచ్చ తెలుగు కావ్యాన్ని రచించిన కవి. అదేమిటి అచ్చ తెలుగు ఏమిటి? తెలుగు ఏమిటంటే మనం మాట్లాడే తెలుగు కాదు, మనం సంస్కృత భాషకు సంబంధించిన అనేకమైన పదజాలాలను మిళితం చేసుకుని మాట్లాడుతుంటాం. అచ్చ తెలుగు వేరు. అలాంటి అచ్చ తెలుగులో యయాతి చరిత్ర అనేటువంటి కావ్యాన్ని రాశారు పొన్నికంటి తెలగన. ఈ తెలగన, తెలగనార్యుడు లేదా తెలగన, పొన్నెకంటి తెలగనార్యుడిని అచ్చ తెనుగు ఆది కవిగా మనం పేర్కొంటాం. అచ్చ తెనుగు ఆది కవి గుర్తుంచుకోండి, అచ్చ తెనుగు ఆది కవి. 15 మామిండ్ల రామగౌడు. మామిండ్ల రామగౌడు సుకవి సుధాకర. సుకవి మంచి కవి, సుధాకర సుధ ఆకర సముద్రుడు అని అర్థం సుధాకరుడు అంటే. సుకవి సుధాకర, మధుర కవి, కవి కోకిల. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, కవి కోకిల మూడోసారి వచ్చింది. మొదటిసారి కవి కోకిల ఎక్కడొచ్చింది? గుర్రం జాషువా గారి దగ్గర వచ్చింది కవి కోకిల. ఇదిగోండి కవి కోకిల. రెండవసారి కవి కోకిల ఎక్కడొచ్చింది?
ఇదిగోండి, వేముగంటి నరసింహాచార్యుల దగ్గర రెండోసారి వచ్చింది. మొదటిసారి వచ్చింది. కవి కోకిల బిరుదు ముగ్గురు కొన్నదని గుర్తుపెట్టుకోండి. గుర్రం జాషువా గారికి, వేముగంటి నరసింహాచార్యులు వారికి, అలాగనే మామిండ్ల రామగౌడు గారికి కవి కోకిల బిరుదు ఉంది. మధుర కవి కూడా 2 సార్లు వచ్చింది. కాకుంటే ఇక్కడేమో మధుర శ్రీనాథ్ అని వచ్చింది, అక్కడేమో మధుర కవి అని వచ్చింది. ఇదిగోండి, ఇది డైరెక్ట్ మధుర కవి ఒకసారి వచ్చింది వానమామలై వరదాచార్యులు గారి దగ్గర. అలాగనే మామిండ్ల రామగౌడు దగ్గర కూడా మధుర కవి అనేది రెండోసారి వచ్చింది, అది గమనించండి. అలాగనే ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు, ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు, మరిగంటి శ్రీ వెంకటేశ్వర శతకం రాశాడని గత వీడియోలని, దీనికి ముందు వీడియోలని చెప్పుకున్నాం. మరిగంటి కలగంటి కలగంటి ఇప్పుడిట కలగంటి అని కొండ గుర్తుతో సహా చెప్పుకున్నాం. శ్రీ ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు విద్వత్ కవిగా ప్రసిద్ధులు, మంచి నైపుణ్యం కలిగిన పటుత్వం కలిగినటువంటి కవిగా. పోతన సహజ పండితునిగా ప్రసిద్ధులు. పోతన సహజ పండితుడు. సహజ పండితులుగా మనకి ఇంతకుముందు ఒక కవి వచ్చారు, వేమన సహజ కవిగా వచ్చారు. ఇక్కడేమో సహజ పండితులు. గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ శర్మ, గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ శర్మ అవధాని శశాంక, గుర్తుంచుకోండి, అవధాని శశాంక అక్కడ, ఇక్కడ కవి శశాంక. ఆడెపు చంద్రమౌళి కవి శశాంక, ఆడెపు చంద్రమౌళి కవి శశాంక అయితే గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ శర్మ అవధాని శశాంక. శశాంకుడు అంటే శశి అంటే శశాంకుడు, వెన్నెల చంద్రుడు అనే అర్థం అన్నమాట. అవధాని విద్యలో చంద్రుడు వంటి వాడు. నేను ఇందాక అవధానం అనే బిరుదుతో ఒక్కళ్ళే అన్నాను కదా, అది కాస్త సరి చేసుకోండి. అందే వెంకటరాజం గారి అన్నాం కదా, ఆయనతో పాటుగా గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ శర్మ కూడా అవధాన శశాంక, గుర్తుంచుకోండి, అది ఒక్కటే సరి చేసుకోండి. అంటే ఇద్దరు ఉన్నారని గమనించండి. అవధాన శశాంక, ఆసు కవితా కేసరి, ఆసు కవితా కేసరి. ఆసు కవితం అంటే అప్పటికప్పుడు అల్లేటువంటి కవిత్వం అని అర్థం. అవధాన విద్యలో ఉపయోగిస్తారనమాట. ఆసు కవితా కేసరి అనమాట. ఈయన కూడా అవధాని. ఆసు కవిత్వంలో సింహం వంటి వాడు, అది ఆసు కవిత కేసరి. ఈ రెండింటిని గమనించుకోండి. 13, 18 ఇద్దరు అవధానులే. నంబి శ్రీధరరావు, నంబి శ్రీధరరావు కవిరాజు. నంబి శ్రీధరరావు బిరుదు కవిరాజు. కవిరాజు అనేటువంటిది నంబి శ్రీధరరావు. కవిరాజు బిరుదు ఒక ఆయన ఉన్నాడు, ఎవరంటే త్రిపురనేని రామస్వామి చౌదరి అని ఒక ఆయన ఉన్నాడు. కవిరాజు బిరుదు, గొప్ప హేతువాది.
ఆయన బిరుదు కూడా కవిరాజే. మనకు పాఠ్యపుస్తకంలో నంబి శ్రీధరరాజు కవిరాజు ఇచ్చాడు. ఆదిరాజు వీరభద్రరావు తెలంగాణ భీష్మునిగా ప్రసిద్ధి చెందాడు. తెలంగాణ భీష్మునిగా ఎవరిని చెప్తారంటే ఆదిరాజు వీరభద్రరావు. శ్రీనాథుడు మనందరికీ తెలిసినటువంటి కవే, కవి సార్వభౌమ బిరుదాంకితుడు. శ్రీనాథుడు కవి సార్వభౌమ. 10వ తరగతి పాఠ్యాంశంలో భిక్షా పాఠ్యాంశానికి సంబంధించిన కవి శ్రీనాథుడు. ఈయన శేష పద్యాల్లాగానే జాషువా గారు కూడా శేష పద్యాలు రాస్తారు కాబట్టి మధుర శ్రీనాథ అని బిరుదిచ్చారు. శ్రీనాథుడు కవి సార్వభౌమ. నటనలో నట సార్వభౌమ నందమూరి తారక రామారావు అంటాం కదా, కవులలో కవి సార్వభౌమ శ్రీనాథుడు. చాలా చక్కని శేష పద్యాలను చెప్పేటువంటి శేష పద్యాలను చెప్పినటువంటి కవి, కవి సార్వభౌముడు శ్రీనాథుడు. తెలుగులో మొట్టమొదట కనకాభిషేకం పొందిన కవి. గౌడి డిండిమంభట్టు యొక్క కంచుడక్కలను కవిత్వంలో ఓడించి పగలగొట్టి కనకాభిషేకం పొందిన కవి శ్రీనాథుడు. దేశ భాషల యందు తెలుగు లెస్స అన్న కవి శ్రీనాథుడు. దేశ భాషల యందు తెలుగు లెస్స అన్న రాజకవి, రాజు మరియు కవి శ్రీకృష్ణదేవరాయలు. కవి అయితే శ్రీనాథుడు. ఇవి ప్రాథమికంగా ఏం కాదు, 6 నుంచి 10 దాకా ఉన్నటువంటి అన్ని అందరు కవులు వారి బిరుదులు. మీరు గుర్తుంచుకోవటానికి ఏమైనా ప్రత్యేకమైన మార్గాలు అంటే కొండ గుర్తులు ఏమైనా ఏర్పాటు చేసుకుంటే ఏర్పాటు చేసుకోండి. వీడియోకు మొదట్లోనే నేను కాస్త ఈ యొక్క మొత్తం బోర్డునంతని క్లియర్గా చూపించడానికి ప్రయత్నం చేస్తా, దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంత వివరణ కూడా అవసరం లేదనుకుంటే ఆ స్క్రీన్ షాట్ చూసుకుంటే సరిపోతుంది. తర్వాత మరి ఒక వీడియోతో మళ్ళా కలుద్దాం. ధన్యవాదాలు.